Hello, hi, welcome all the competitive warriors and would bidges. This is your Kiran Kodumuru. Yes, మనకి మెథడాలజీలో మరొక టిప్ అయితే చూడబోతున్నామండి. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అనేక రకమైన టిప్స్ అని మన ఛానల్ నుండి వస్తూనే ఉంటాయి. సో స్పెసిఫిక్గా ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో అక్కడ నుండి అయితే ఖచ్చితంగా ఒక టిప్ అనేది, ఒక మంచి యూస్ఫుల్ టిప్ అనేది తయారు చేస్తాం. సో ఒకసారి చూసారంటే డెఫినెట్గా లైఫ్ టైం మొత్తం కూడా గుర్తుండిపోతుంది. అదేవిధంగా మనకి వీడియో డిస్క్రిప్షన్లో వచ్చేసి అనేక డిఎస్సికి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా Whatz Behind ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్లే స్టోర్లో Whatz Behind యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో డిఫరెంట్ కోర్సెస్ అనేవి ఆఫర్ చేస్తున్నా, తప్పకుండా తీసుకోండి. అండ్ ఆల్రెడీ మన ఛానల్ని ఒక టూ ఇయర్స్ ఫాలో అవుతూ ఇంతకుముందే చూశారు స్టార్టింగ్లోనే. సో చాలామంది గురుకుల సాధించడం జరిగింది, అదేవిధంగా కేజీబీవీ ర్యాంక్స్ సాధించడం జరిగింది. అండ్ ఫర్దర్ డిఎస్సిలో కూడా మన వాళ్ళే ఖచ్చితంగా ముందుంటారని ఖచ్చితంగా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. రైట్, సో లేట్ చేయకుండా మన టిప్ అయితే చూద్దామండి. సో టిప్ ఏంటి, ఈరోజు టిప్ ఏంటి, డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అయ్యేది. అదేవిధంగా సంక్లిష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. యాక్చువల్గా తయారు చేయడం అనేది చాలా కష్టమైనటువంటి పని కాబట్టి తప్పకుండా లైక్ చేయండి వీడియోని. సో నా యొక్క కష్టాన్ని ఇక్కడ చూసి తప్పకుండా లైక్ చేయండి. సో మొత్తం చూసిన తర్వాతైనా తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? రైట్, చూద్దాం టిప్ అండ్ చూద్దాం. సో మనకు విద్యా లక్ష్యాల వర్గీకరణలో చూసినట్లయితే ప్రతి ఒక్క లక్ష్యానికి కూడా కొన్ని స్పష్టీకరణలు లేదంటే ప్రవర్తన మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. సో మరి ఆల్రెడీ ఇంతకుముందు ఒక రెండు స్పష్టి రెండు లక్ష్యాల యొక్క స్పష్టీకరణలు చూసాం కదా. సో ఈరోజు వచ్చేసి మనము శాస్త్రీయ వైఖరి అందులో ఉండేటువంటి స్పష్టీకరణలు ఏంటో చూద్దాం. శాస్త్రీయ వైఖరి అందులో ఉండేటువంటి స్పష్టీకరణ. సో శాస్త్రీయ వైఖరిలో దాదాపుగా మనకి పదకొండు స్పష్టీకరణలు అనేవి కనపడుతుంటాయి. పదకొండు స్పష్టీకరణలు అనేవి కనపడుతుంటాయి. మరి పదకొండు స్పష్టీకరణలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేటువంటి అంశాన్ని సో చూద్దాం. మీకు ఇక్కడ ఒక సింపుల్ సెంటెన్స్ అయితే చెప్పడానికి ప్రయత్నిస్తానండి. సో ఆ సింపుల్ సెంటెన్స్ ఏంటి అని చూద్దాం. సో నేను ఆల్రెడీ ఫస్ట్ నుండి చెప్తున్నాను, మనం ఏదైతే సెంటెన్స్ క్రియేట్ చేసుకుంటామో ఆ సెంటెన్స్ అనేది దేనికి సంబంధించింది అనేది ఆ సెంటెన్స్లోనే మనకు వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటి సెంటెన్స్ మనకి ఇక్కడ చూద్దాం. శాస్త్రీయ వైఖరి గురించి నేర్చుకోవాలని కుతూహలంతో విశాలి మరియు సులోచన అనేటువంటి విద్యార్థినులు క్రమం తప్పకుండా స్కూల్కి వెళ్తూ పట్టుదలతో ఒక ప్రణాళిక ప్రకారం నేర్చుకుంటున్నారు.
దేని గురించి నేర్చుకోవాలనుకుంటున్నారు? శాస్త్రీయ వైఖరి గురించి నేర్చుకోవాలని. ఎవరెవరండి? విశాలి మరియు సులోచన. ఎక్కడికి వెళ్తున్నారు? స్కూల్కి వెళ్తున్నారు. సో ఎలా నేర్చుకున్నారు? కుతూహలంతో వచ్చేసి కుతూహలంతో స్కూల్కి వెళ్తూ పట్టుదలతో ఒక ప్రణాళిక ప్రకారం ప్రణాళికాబద్ధంగా నేర్చుకుంటూ ఉన్నారనమాట. సో వారి యొక్క ప్రత్యేకతలు ఏంటంటే వాళ్ళు నిజాయితీగా ఉండడం, అదేవిధంగా టీచర్స్ని గౌరవించడం అనేది వారి యొక్క ప్రత్యేకతలు. చాలా నిజాయితీగా ఉంటారు. ఎవరండి? విశాలి మరియు సులోచన. సో ఇలా క్రమంలో అంటే ఇలా నేర్చుకునే క్రమంలో ఊర్లో ఒక వ్యక్తికి ఎవరో చేతబడి చేస్తే పక్షవాతం వచ్చిందని తెలిసి అక్కడికి వెళ్ళారు. ఎవరు? వీళ్ళిద్దరు, విశాలి మరియు సులోచన. సో ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దు అని చెప్పి ఆ వ్యక్తిని డాక్టర్ శాస్త్రి దగ్గరికి తీసుకెళ్ళి నయం చేయించారు. వెరీ సింపుల్ అండి. సో ఇద్దరు పిల్లలు విశాలి సులోచన ఇద్దరు కూడా స్కూల్కి వెళ్తున్నారు. దేని గురించి వెళ్తున్నారు అంటే శాస్త్రీయ వైఖరి గురించి నేర్చుకోవడానికి వెళ్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో ఎంతో కుతూహలంతో వెళ్తున్నారు. సో ఒక ప్రణాళిక ప్రకారం ఒక పట్టుదలతోటి నేర్చుకుందామని వెళ్తూ ఉన్నారనమాట. సో వారి యొక్క ప్రత్యేకతలు ఏంటంటే నిజాయితీని కలిగి ఉండడం, అదేవిధంగా పెద్దలను టీచర్స్ని కానీ పెద్దల్ని కానీ బాగా గౌరవిస్తారు, వారి వారి యొక్క ప్రత్యేకతలు అనమాట. సో ఒకరోజు ఇలా నేర్చుకునే క్రమంలో ఏమైందని చూసినట్లయితే ఆ ఊర్లో ఒక వ్యక్తికి ఎవరో చేతబడి చేస్తే పక్షవాతం వచ్చిందని తెలిసి అక్కడికి వెళ్ళారు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దు అని చెప్పేసి ఆ వ్యక్తిని డాక్టర్ శాస్త్రి దగ్గరికి తీసుకెళ్ళి నయం చేయించారు. సింపుల్, వెరీ లిటిల్ స్టోరీ అండి, చాలా చిన్న స్టోరీ. రైట్, ఇక్కడ చూద్దాం ఇంకా దీంట్లో ఉండేటువంటి స్పష్టీకరణలు ఏంటనేవి ఒక్కొక్కటిగా చూద్దాము. రైట్, ఫస్ట్ శాస్త్రీయ వైఖరి గురించి అన్నాం. ఇక్కడ శాస్త్రీయ వైఖరి అంటే మనకి ఇక్కడనే కనపడుతుంది, అంటే శాస్త్రీయ వైఖరిలో ఉండేటువంటి స్పష్టీకరణలు అన్నట్టుగా మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో నేర్చుకోవాలని కుతూహలంతో, సో ఇక్కడ శాస్త్రీయ వైఖరి లక్షణం ఎలా తెలుస్తుందంటే ఆ విద్యార్థులు కుతూహలాన్ని కలిగి ఉంటారు. సో ఫస్ట్ లక్ష్యం వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ లక్ష్యం కాదు, ఫస్ట్ స్పష్టీకరణ. సో ఇక్కడ మనకి స్పష్టీకరణ ఒక సీక్వెన్స్లో గుర్తుపెట్టుకోవాల్సిన పని లేదు. బట్ ఎక్కడైతే లక్ష్యాలు ఉంటాయో ఆ లక్ష్యాలను మాత్రం అల్ప స్థాయి నుండి అధిక స్థాయి వరకు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా లక్ష్యాలను ఒక ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాలి. స్పష్టీకరణ ఆర్డర్ అవసరం లేదు, మనకి ఎలా అయినా రాసుకోవచ్చు, మీకు ఎలా కన్వీన్ ఉంటే అలా రాసేసుకోండి. సో కుతూహలాన్ని కలిగి ఉండడం అండి, కుతూహలాన్ని కలిగి ఉండడం ఫస్ట్ స్పష్టీకరణ, కుతూహలాన్ని కలిగి ఉండడం. రైట్, విశాలి సులోచన అన్నాం ఇక్కడ. సో రెండవది ఏంటంటే విశాల దృక్పథాన్ని కలిగి ఉండడం, విశాల దృక్పథాన్ని విశాల దృక్పథాన్ని కలిగి ఉండడం. ఓకేనా? సులోచన అంటున్నాం. సులోచన అంటే ఏంటంటే ఆలోచన ధోరణి. సులోచన ఆలోచన, ఆలోచన ధోరణి. సో మరి ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది? ఒక శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి ఒక పిల్లవాడి యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే ఊరికే పిచ్చి పిచ్చిగా ఆలోచన, ఒక నిర్మాణాత్మకంగా ఆలోచించడం జరుగుతుంది. సో అలాంటి ఆలోచన ధోరణి కలిగి ఉండేటువంటి ఒక మార్పు అనేది పిల్లవాళ్ళు కనపడుతుంటే వానిలో శాస్త్రీయ వైఖరి అనేటువంటి లక్ష్యాన్ని సాధించే దిశగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో అనే విద్యార్థులు క్రమం తప్పకుండా స్కూల్కి వెళ్తూ పట్టుదలతో పట్టుదలతో పనిచేస్తూ ఉంటారండి. శాస్త్రీయ వైఖరి కలిగి ఉన్న పిల్లలు పట్టుదలతో కలిగి ఉంటారు, పట్టుదలతో కలిగి ఉండడం, పట్టుదలను కలిగి ఉండడం, పట్టుదలను కలిగి ఉండడం లేకుంటే పట్టుదలతో పనిచేయడం, ఇలాంటి ఇలాంటివన్నీ కూడా ఆ యొక్క స్పష్టీకరణ కింద వస్తాయి. నెక్స్ట్ ఒక ప్రణాళిక ప్రకారం ప్రణాళికాబద్ధంగా ఉంటారండి. నెక్స్ట్ ఇక్కడ రాస్తున్నాను నేను, ప్రణాళికాబద్ధంగా ఉండడం, ప్రణాళికాబద్ధంగా ఉండడం, రైట్ ప్రకారం నేర్చుకుంటున్నారు. సో వీరి యొక్క ప్రత్యేకతలు ఏంటంటే నిజాయితీగా ఉండడం, అదేవిధంగా గౌరవించడం. సో విశాలి సులోచన యొక్క ప్రత్యేకతలు ఏంటంటే సో నిజాయితీగా ఉండడం, రైట్. ఇక్కడ ఆరోది వచ్చేసి నిజాయితీని కలిగి ఉండడం, నిజాయితీని కలిగి ఉండడం. నెక్స్ట్ వచ్చేసి గౌరవించడం. సో గౌరవించడం, ఎవరిని గౌరవిస్తారు అని చూసినట్లయితే జీవశాస్త్రాన్ని ఇష్టపడేటువంటి ఎవరైనా ఇతర వ్యక్తులు ఉన్నట్లయితే ఆ వ్యక్తుల యొక్క భావాలు కానివ్వండి, వాళ్ళ యొక్క అభిప్రాయాలు, అంటే ఎదుటి వ్యక్తుల యొక్క అభిప్రాయాలకు గౌరవించడం, వారి యొక్క అభిప్రాయాలను గౌరవించడం అన్నమాట. సో అలాంటి లక్షణాన్ని కంపల్సరీ కలిగి ఉంటూ ఉంటాడనమాట. సో గౌరవించడం వాళ్ళ ప్రత్యేకత. సో ఊర్లో ఒక వ్యక్తికి ఎవరో చేతబడి చేస్తే పక్షవాతం, పక్షవాతం గుర్తుపెట్టుకోండి ఇక్కడ నిష్పక్షపాత వైఖరిని కలిగి ఉండడం, నిష్పక్షపాత వైఖరిని కలిగి ఉండడం, వైఖరిని కలిగి ఉండడం. నిష్పక్షపాత వైఖరి ఏంటండి? సో పక్షపాతం లేకుండా, పక్షపాతం లేకుండా ఎవ అంటే ఎవరి వైపు ఒకరి వైపు దేని వైపు ఒకదాని వైపు మాట్లాడకుండా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ఉంటారు. సో దాన్ని ఏమంటామంటే నిష్పక్షపాత వైఖరిగా చెప్పుకుంటాం. సో దానికి మన కీవర్డ్ ఏం పెట్టుకున్నాం ఇక్కడ, పక్షపాతం అని పెట్టుకున్నాం. వచ్చిందని తెలిసి ఎక్కడికి వెళ్ళారు, ఎలాంటి ఆధారాలు లేకుండా, ఆధారాలు లేకుండా అంటే సో ఇక్కడ ఎవరైతే విద్యార్థులు శాస్త్రీయ వైఖరి అనేటువంటి లక్ష్యం నెరవేరుతూ ఉంటుందో సో ఎలాంటి ఆధారాలు లేకుండా దేన్ని నమ్మరండి. సో దీన్ని ఏమంటామంటే ఆధారాలు లేకుండా అని రాస్తాం కదా. సో నిరాధారాలు, నిరాధారాల నిరాకరణ, నిరాకరణ, నిరాధారాల నిరాకరణ అంటే ఏంటి అంటే ఏది కూడా ఆధారాలు లేకుండా నమ్మకపోవడం. సో అలాంటి వైఖరిని ఏమంటామంటే నిరాధారాల నిరాకరణగా చెప్పండి. సో ఒకటి అవుతుంది, దీనికి ఆధారం ఏంటి, దీనికి చూపించండి అనేటువంటి ఒక యాటిట్యూడ్ ఏదైతే ఉందో దాన్ని నిరాధారాల నిరాకరణ. ఆధారాలు లేకుండా ఉంటే నిరాకరిస్తూ ఉంటారన్నమాట, దాన్ని నిరాధారాల నిరాకరణ అంటాం. ఇది ఒక స్పష్టీకరణ ఇక్కడ. సో ఇలాంటి మూఢనమ్మకాలు అన్నాం ఇక్కడ, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఉంటారు. సో మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో సో వీటిని అంత సులభంగా సులభంగా అసలు నమ్మకాలను నమ్మరు, వ్యతిరేకిస్తుంటారు, మూఢనమ్మకాలను వ్యతిరేకిస్తూ ఉంటారన్నమాట. నమ్మొద్దు అని చెప్పి ఆ వ్యక్తిని డాక్టర్ శాస్త్రి అన్నాం ఇక్కడ. డాక్టర్ శాస్త్రి అంటే ఏంటంటే శాస్త్రీయ వివరణ ఇవ్వగలుగుతారు, దేనికైనా సరే శాస్త్రీయ వివరణ శాస్త్రీయ వివరణ ఇవ్వగలిగేటువంటి ఆ యొక్క అటిట్యూడ్ని వాళ్ళు కలిగి ఉంటారన్నమాట. సో ఇవి మనకి పదకొండు స్పష్టీకరణలు అండి. సో దేంట్లో అని చూసినట్లయితే ఇక్కడ మనకి శాస్త్రీయ వైఖరి అనేటువంటి ఈ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దీంట్లో ఉండేటువంటి పదకొండు స్పష్టీకరణలు ఇలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. బట్ ఇక్కడ ఒకసారి చదవగానే రాదండి, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోగానే రాదు. సో ఎందుకంటే సెంటెన్స్ కానివ్వండి, అంటే ఇక్కడ మనకు స్టోరీ రూపంలో ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోవడం ఈజీగా ఉంటుంది. సో అలా ఈజీగా ఉందనేసి మనము ఒక్క వర్డ్ ఎగరగొట్టినా కానీ దీంట్లో మనకి ఏమవుతుందంటే ఒక స్పష్టీకరణ ఎగిరిపోతూ ఉంటుంది. కంపల్సరీ మనకి శాస్త్రీయ వైఖరిలో పదకొండు స్పష్టీకరణలు రావాలి కాబట్టి ఈ సెంటెన్స్కి ఒకటికి పదిసార్లు రాయాలి, రాస్తేనే గుర్తుంటుంది, లేదంటే గుర్తుండదు అనమాట. సో మరి ఒక్కసారి చూద్దామండి శాస్త్రీయ వైఖరి స్పష్టీకరణ. శాస్త్రీయ వైఖరి గురించి నేర్చుకోవాలని కుతూహలంతో విశాలి, సులోచన అనే విద్యార్థినులు క్రమం తప్పకుండా స్కూల్కి వెళ్తూ పట్టుదలతో ఒక ప్రణాళిక ప్రకారం నేర్చుకుంటున్నారు. నిజాయితీగా ఉండడం, టీచర్స్ని గౌరవించడం వారి ప్రత్యేకతలు. ఊర్లో ఒక వ్యక్తికి ఎవరో చేతబడి చేస్తే పక్షవాతం వచ్చిందని తెలిసి అక్కడికి వెళ్ళారు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దు అని చెప్పి ఆ వ్యక్తిని డాక్టర్ శాస్త్రి దగ్గరికి తీసుకెళ్ళి నయం చేయించారు. ఇది simple sentence like story like sentence అనమాట. ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే కుతూహలం, కుతూహలాన్ని కలిగి ఉండడం, విశాలి అంటే విశాల దృక్పథాన్ని కలిగి ఉండడం, సులోచన అంటే ఆలోచన ధోరణి పిల్లల్లో నిర్మాణాత్మకంగా ఉండడం అనమాట. స్కూల్కి వెళ్తూ పట్టుదల, పట్టుదలని కలిగి ఉండడం, ప్రణాళికాబద్ధంగా పనిచేయడం, సో నిజాయితీగా నిజాయితీని కలిగి ఉండడం, సో గౌరవించడం, సో ఎదుటి వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఉంటారండి. నెక్స్ట్ ఊర్లో ఒక వ్యక్తికి ఎవరో చేతబడి చేస్తే పక్షవాతం, నిష్పక్షపాత వైఖరిని కలిగి ఉండడం, సో వచ్చిందని తెలిసి అక్కడికి వెళ్ళారు, ఎలాంటి ఆధారాలు లేకుండా, ఆధారాలు నిరాధారాల నిరాకరణ. సో ఆధారాలు లేకుంటే దేన్ని కూడా నమ్మరు, ఆధారం లేకుండా దాన్ని నిరాకరిస్తూ ఉంటారు. దానికి మనకి పర్టికులర్ ఎవిడెన్స్ చూస్తేనే ఓకే యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే నిరాధారాలు నిరా ఆధారం లేకుండా దేన్ని కూడా ఈజీగా ఈజీగా కాదు అసలు నమ్మరు, సో నిరాకరిస్తూ ఉంటారనమాట. ఓకేనా? నెక్స్ట్ మూఢనమ్మకాలు, మూఢనమ్మకాలకు వ్యతిరేకం వీళ్ళు కంపల్సరీ. ఓకేనా? సో నమ్మొద్దని చెప్పి ఆ వ్యక్తిని డాక్టర్ శాస్త్రి శాస్త్రీయ వివరణ ఇవ్వగలుగుతూ ఉంటారు దేనికైనా సరే. ఒకదాని ఇవి వచ్చేసి మనకి శాస్త్రీయ వైఖరి అనేటువంటి లక్ష్యంలో ఉండేటువంటి పదకొండు స్పష్టీకరణలు. సో ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. డెమో వీడియోస్ అనేవి డిస్క్రిప్షన్లోనే చూడండి. అండ్ Whatz Behind ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని దాంట్లో డిఫరెంట్ కోర్స్ అనేవి అందుబాటులో ఉంటే తప్పకుండా చూడండి. So I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.